హలో ఫ్రెండ్స్, చాలామంది వంకాయ అంటే చాలు ఆమడ దూరం పరిగెత్తేస్తారు, జిల్లా గజ్జి ఏదేదో సాకులు చెప్తుంటారు. అలా ఏం కాదు, ఒక్కసారి తిని చూడండి, మీకు తెలిసిద్ది అది ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. గ జిల్లా గజ్జి అట్లాంటివి ఏమీ ఉండవు, అవన్నీ ఒక సాకులు మాత్రమే. సో ముందుగా అయితే మనకి సరిపడా అన్నా కూడా కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకొని అందులో పోపు వేసుకొని వేగిన తర్వాత ఒక ఐదు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు, అలాగే మామిడికాయ పొట్టు తీసేసి సన్నగా ముక్కలు కోసేసుకొని అన్నీ అయితే ముందు ఆయిల్లో వేసేసుకొని మనకి కొంచెం కుక్ అయ్యేలాగా సాల్ట్ అయితే వేసేసుకుందాం. సారీ మర్చిపోయే కరివేపాకు కూడా వేయాలి. సో వేసేసిన తర్వాత కరివేపాకు కూడా ఒక ఇరవై నిమిషాలు అనేది మూతేసి పెట్టేసినట్లయితే మెత్తగా మామిడికాయ కానీ టమోటా కానీ ఉల్లిపాయ కానీ కుక్ అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ లిమిట్గా వేసుకోండి. సో ఇది కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, అంటే సరిపడా పసుపు సరిపడా కారం అయితే మనం ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని బాగా అనేది కలిపేసుకోవాలి. కలిపేసుకున్నప్పుడే మనం ఈ మామిడికాయలు అనేది సెవెంటీ పర్సెంట్ ఊరుకుంటుంది కాబట్టి అదంతా గెంటి పెట్టి చిదిపేసినట్లయితే మెత్తగా చిదిగిపోద్ది. మనం ఎందుకంటే దీంట్లో చింతపండు అనేది యాడ్ చేయము, ఓన్లీ మామిడికాయ వంకాయ టమోటా ఇగురు అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు చారులో కానీ రసంలో కానీ డైరెక్ట్గా కానీ ఎలా తినా కూడా అద్దరిపోద్ది ఈ కర్రీ అనేది. సో ఇంక ఎందుకు ఆలస్యం, ఎవరైతే వంకాయ ఎలర్జీగా ఉందో, ఎలర్జీ జిలా అని అంటారో వాళ్ళందరూ ఇలా వండించుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది ఉంటుంది కూడా, ఖచ్చితంగా నేను గ్యారంటీ దానికి. సో ఇంకొచ్చేసి తర్వాత వంకాయలు అనేది ముక్కలు కోసి మనం ఆల్రెడీ మనం వాటర్లో అనేది ఉప్పు యాడ్ చేసుకుని తర్వాత ముక్కలు కోసి ఆ ముక్కలు దాంట్లో వేసుకొని కరుడు బారకుండా చూసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, ఇలా ఈ విధంగా వేసేసి ఇంకా మనం వచ్చేసి అర గ్లాసు మాత్రమే, గ్లాస్తో అర గ్లాసు మాత్రమే కొంచెం వాటర్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి సో ఒక పది ఇరవై పది నుంచి ఇరవై నిమిషాల దాకా ఉడికించుకున్నట్లయితే చూసారు కదా, ఇగురు అనేది రెడీ అయిపోయింది. ఎంతో అంటే ఎంతో టేస్టీ అంటే టేస్టీ, వేరే లెవెల్ అనమాట. అట్లా ఉంటుంది కర్రీ అనేది. మేమైతే నేను కానీ మా హస్బెండ్ కానీ వంకాయ అంటే చాలా పడి సస్తాము. అది కర్రీ వంకాయ, పచ్చ వంకాయ, నల్ల వంకాయ అంటే ఏ వంకాయ అయినా పర్లేదురా బాబు, అది వంకాయ అయితే చాలు అనుకుంటాము. సో అంత టేస్టీగా ఉంటుంది వంకాయ. ఎవరండి చెప్పింది వంకాయ బాగోదనేసి, ఒక్కసారి తిని చూడండి, వంకాయకే ఫ్యాన్ అయిపోతారు మీరు. మా ఇంట్లో మాత్రం నేను మా హస్బెండ్ పిచ్చి పిచ్చ పిచ్చగా తింటాము. అది ఎట్లయినా సరే, తాలింపు అయినా సరే, ఇంకా కర్రీ అయినా సరే, ఇంకెట్లయినా సరే, బజ్జి అయినా సరే, ఇంకే విధంగా తినేస్తాం నేను నా హస్బెండ్. అంత ఇష్టంగా తింటాము, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుందండి. తింటేనే కదా తెలుసు అది. అమృతం మనం తాగామా తాగలేదు కదా, తాగితే దాని ఫీల్ వేరు. ఓకే, అట్లని ఇది కూడా తింటే కదా దీని ఫీలింగ్ వేరేగా ఉంటుంది. సో నేనైతే మా స్కూల్ మా స్కూల్ డేస్లో అయితే వంకాయ అంటే చాలా ఆ రోజు సరిగా కూర కూడా వేయించుకోరు, అన్నం కూడా వేయించుకోరు. ఆ రోజు మాత్రం నేను పిచ్చ పిచ్చగా వేసుకుని తినేస్తాను వంకాయ కర్రీ అనేది. అంత ఇష్టం నాకు, అసలు అసలు వేరే లెవెల్ అండి. కూరగాయల రాజు అంటే ఎవరు, వంకాయగా దానికి అనేం ఎందుకు వచ్చింది, అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కినట్లయితే నా వీడియోస్ మీ